వాడు అమ్మాయిలెంటబడ్డాడు. వాడు కాలేజీకని చెప్పి బయలెల్లి కుర్రోడు బస్ స్టాపులో పోజు చూడు. వాడు సెల్లు చేత బట్టి స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంటబడ్డాడు. మార్నింగ్ సినిమాకి రమ్మంటూ వాడు సెల్లోన మెసేజులే పంపుతాడు. విలువైన విలువైన సమయాన్ని వెలిగించే చదువుని గంగలో కలుపుతున్నాడు. వీడిని నమ్మి చదివించేటి కన్నోలు ఆశల్ని తుంగలో దొక్కుతున్నాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగుటోను,
భలే సౌకర్యమున్న సెల్ ఫోను.
అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి. ఇవాళ అంబేద్కర్ జయంతి, ఒక్కరు ఒక మెసేజ్ పెట్టరు, ఏమీ లేదు. ఎవరో సినిమా వస్తే ఆ బ్రహ్మాండంగా మన సమాజ ఉద్ధరణ కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన మహోన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరు మాత్రమే దేశంలో మిత్రులారా. డాక్టర్ గారు చెప్పారు ఇక్కడ, బాబాసాహెబ్ అంబేద్కర్ సభలు పెట్టేటప్పుడు 20 లక్షల మంది జనం హాజరైతే అందులో 16 లక్షల మంది మహిళలే పాల్గొనేవారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమం విజయవంతమైంది మిత్రులారా. మీరు చూడండి, ఒక ఢిల్లీలో ఒక బ్రాహ్మణ అమ్మాయిని అత్యాచారం చేసి దేశమల్లా ప్లే కార్డులు పట్టుకొని ఉరి తీయాలి ఉరి తీయాలని గోల చేశారు. దుర్మార్గమైందే, కానీ మనం కూడా ఖండించాం. ఆమెకు ఒక నిర్భయ అని పేరు పెట్టి దేశంలో ఒక చట్టమే తీసుకొచ్చారు. అలాగే తెలంగాణలో ఒక రెడ్డి అమ్మాయికి అత్యాచారం కాబడితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిశ అని చెప్పి, ఈ దేశంలో దోపిడీ కులాలు జరిగినప్పుడు మాత్రమే వీళ్ళందరూ రోడ్లు ఎక్కుతున్నారు. ఏ ప్రతి నిమిషం ప్రతి సెకండు దళిత ఆదివాసీ మహిళలపైన అత్యాచారాలు, మానభంగాలు, వెలివేతలు జరుగుతున్నాయి. ఎందుకు మాట్లాడట్లేదు వీళ్ళు? ఎందుకు టీవీలో చూపించట్లేదు? ఎందుకు పత్రికల్లో ముద్రించట్లేదు? ఈ దేశం మనువాదుల పక్షాన్నే ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ని గెలిపించాలంటే డాక్టర్ గారు చెప్పినట్టు మహిళల్ని గెలిపించాలి. చెమచమ్మ చెమ్మలో చెమచక్కలాటలో, చెమచమ్మ చెమ్మలో చెమచక్కలాటలో, జనక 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 జనక.